భారతీయ జనతా పార్టీ న్యాయవాదుల పక్షాన కొట్లాడుతుంది. ఎమ్మెల్యే అంటే ఆయన వ్యక్తి ఒక ప్రజాప్రతినిధిగా ఉన్న వ్యక్తి, ఒక శాసనసభ్యులు ఉన్న వ్యక్తి. ఇవాళ ఆయన మీకు ఇక్కడనే జిల్లా కోర్టును ఇవాళ జిల్లా హెడ్ క్వార్టర్ను ఏర్పాటు చేస్తామని చెప్పేసి బాండ్ పేపర్ రావడం జరిగింది. ఇవాళ స్పీచ్ ఇవ్వడం జరిగింది. కనుక దీని అబద్ధమైంది కాబట్టి బాండ్ ఉన్నది కాబట్టి అడ్వకేట్ తరపున నేను డిమాండ్ చేస్తున్నా, ఈ ప్రభుత్వం ఫస్ట్ పోలీసు వాళ్ళు ఆయన ఫోర్ ట్వంటీ కేసు పెట్టాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. ఎమ్మెల్యే అయినా ఫోర్ ట్వంటీ కేసు పెట్టాలి. ఇటువంటి దొంగ వాగ్దానాలు ఇవ్వద్దు, మోసం చేయొద్దు. విజయరామారావుని చెప్తా ఉన్నా, ఇకనైనా నువ్వు ఈ అబద్ధాలను మర్చిపో. నీకు ధైర్యం లేకపోతే మేము కట్టలేము, ఎట్టుకోట్లు కట్టలేము, రాఘపుర కడతాను అప్పుడే చెప్పనుంటివి. నేను ఎవరు అడిగిరు ఇక్కడ కట్టమని? ప్రజలందరూ ఇక్కడ బస్ స్టాండ్ దగ్గర ఉన్నది, ఇక్కడ ప్రజల దగ్గర ఉన్నది, అనుకూలంగా ఉన్నది. ఇంతకుముందు అడ్వకేట్గా లక్ష్మణ్ కుమార్ చెప్పినట్టుగా చాలా మంది అడ్వకేట్ జీతాలు వస్తాయి అనుకుంటున్నారు. ఎవరు ఇక్కడ బస్సు దిగాలి, మళ్ళీ ఆటో కిరాయి పట్టుకుని మళ్ళీ యాభై రూపాయలు అక్కడికి పోవాలి. ఈ క్లయింట్ ఎంత ఇబ్బంది పడుతుంది? అక్కడ కోర్టు పది గంటలకు వస్తే కోర్టు పది గంటల వరకు ఉండాలి, లేకపోతే శిక్ష పడుతుంది. ఇవన్నీ ఉద్దేశం ఉంటుందా? విజయరామారావు తెలియదా? విజయరామారావు కోర్టుకు పోలేదా? విజయరామ న్యాయం గురించి తెలియదా? మేము ఒకటే చెప్తున్నాం, విజయరామారావు నువ్వు అన్నీ ఎవరికో చెప్పినట్టు, టీఆర్ఎస్ వాళ్ళు చెప్పినట్టు, బీజేపీలో కథలు చెప్తా ఇవాడు వినడు. నీ మొత్తం నువ్వు ఏం చేస్తున్నావు? ఈ పెద్దపల్లి మొత్తం ఇక్కడ గుండాయం చేస్తూ ఉన్నావు, కాంగ్రెస్ వ్యవస్థ గుండాయం చేస్తూ ఉన్నది. న్యాయవాదుల వ్యవస్థకు ఖాళీ టెన్ డేస్ కూడా వీకిస్తావా? ఇది పోలీసు దౌర్జన్యం. ఇదా పెద్దపల్లి పోలీసు దౌర్జన్యానికి ఇదే నడిచేది. అంటే స్వేచ్ఛ, వ్యక్తులకు స్వేచ్ఛ లేదా? టెంట్ వేసుకొని కూర్చుకొని మాట్లాడుకుని స్వేచ్ఛ లేదా? ఇదా నువ్వు చేసే దుర్మార్గం పని విజయరామారావు అడుగుతా ఉన్నా. బిడ్డ, ఇటువంటి కథలు నడవై. పెద్దపల్లిలో జిల్లా హెడ్ క్వార్టర్లో భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తూ ఉన్నది. ఇవాళ బార్ కౌన్సిల్ వారు అందరు కలిసి బిల్డింగ్ కమిటీ రిపోర్ట్ చేసి ఎట్టి పరిస్థితుల్లో ఈ బిల్డింగ్ కమిటీని మీరు రద్దు చేసుకోవాలి. చేసుకుంటే భారతీయ జనతా పార్టీ బండి సంజయ్ దృష్టి తీసుకుపోయి, కిషన్ రెడ్డి దృష్టి తీసుకుపోయి, మా కేంద్ర న్యాయశాఖ మంత్రి దృష్టి తీసుకుపోయి ఇక్కడ జిల్లా హెడ్ క్వార్టర్లో ఇవాళ న్యాయస్థానం ఏర్పాటు చేయాల్సిందిగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మేము ఈ పది రోజులనే మా న్యాయశాఖ మంత్రికి ఇద్దరు మంత్రితో లెటర్ పెడతాం. దయచేసి మీ ఇక్కడ ఉన్న అడ్వకేట్లందరూ మేము కూడా వినిపిస్తున్నాం. మీరు ఇక్కడ ఏదైతే ఉన్నదో ఇక్కడ జిల్లా హెడ్ క్వార్టర్లో మీరు కావాలని ఎట్లయితే మీరు పంతం పడుతారో ఆ మాకు కొంచెం లెటర్ ఇవ్వండి. మీకు డ్రాఫ్టింగ్ చేసి న్యాయశాఖ మాకు తీసుకుపోయి మీకు ఖచ్చితంగా మీకు పది రోజులకు రిజల్ట్ ఇస్తారు, కానీ నేను మీకు న్యాయం చేస్తామని చెప్పి డిమాండ్ చేస్తాము.
జిల్లా కేంద్రంలో భారత రాజ్యాంగం ప్రకారం న్యాయ వ్యవస్థలకు ప్రజలందరి మీద నమ్మకం ఉంటుంది. అటువంటి న్యాయ వ్యవస్థకే ఈ యొక్క మరి గౌరవ ఎమ్మెల్యే గారు చెప్పినటువంటి మాయ మాటలను మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈరోజు ఎమ్మెల్యే గారు మరి వారు ఎమ్మెల్యే కాకముందు అక్కడ మేము కూడా బహుజన్ సమాజ్ పార్టీ ధర్నా చేసినప్పుడు పెద్దపల్లిలో కోర్టు ఏర్పాటు చేయాలని ధర్నా చేసినప్పుడు మేము కూడా బహుజన్ సమాజ్ పార్టీ నుంచి మద్దతు తెలియజేయడం జరిగింది. మరి ఈ రోజు కూడా ఏదైతే ఎమ్మెల్యే గారు చెప్పారో ఆ దాన్ని దాని మాటలు కాకుండా మరి అక్కడ ఫస్ట్ మొదటగా కన్నాలలో వచ్చిందని చెప్పి కన్నాలలో వద్దని పెద్దపల్లి జిల్లా కేంద్రంలో అందరికీ అందుబాటులో ఉంటుందని చెప్పారు. దాన్ని ఇక్కడనే ఏర్పాటు చేస్తామని ఎమ్మెల్యే చెప్పి మళ్ళీ ఆఖరికి రాఘవపూర్లో ఏర్పాటు చేసిర్రు. అంటే ఇచ్చిన మాటను తప్పుతారు. ప్రజాపాలన అంటే ఇలా న్యాయ వ్యవస్థలో మరి న్యాయవాదుల పరిస్థితి ఇంత ఘోరంగా ఉంటే మరి ప్రజలకు అసలైన పాలన ఎట్లుంటుందో గౌరవ ముఖ్యమంత్రి గారు, స్థానిక ఎమ్మెల్యే గారు ఆలోచన చేయాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే ప్రజల గురించి ప్రజలకు సమస్యలు వచ్చినప్పుడు వాళ్ళు కోర్టుకు ఎక్కుతారు, మరి సమస్యలు అక్కడ చెప్పాల్సిన అవసరం ఉంటుంది. కానీ వాళ్ళే ఇవాళ వాళ్ళ పరిస్థితి ఇవాళ మరి గౌరవ ఒక ఎమ్మెల్యే పదవిలో ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు మాట తప్పిరంటే మరి దాన్ని మేము తీవ్రంగా బహుజన సమాజ్ పార్టీని తీవ్రంగా ఖండిస్తున్నాం. న్యాయవాదులందరికీ కూడా పూర్తిగా బహుజన సమాజ్ పార్టీ ఎప్పటికీ అండగా ఉంటుంది. అదేవిధంగా పెద్దపల్లి జిల్లా కేంద్రంలోనే ఎమ్మెల్యే గారు ఏదైతే చెప్పిర్రో మరి హామీ ఇచ్చిండ్రు ఆయన లిఖితపూర్వకంగా, ఆ హామీ ఇచ్చిన దాన్ని నెరవేర్చాలని మేము డిమాండ్ చెప్తున్నాం. ఎందుకంటే పెద్దపల్లి జిల్లా కేంద్రం అంటే అందరికీ అందుబాటులో ఉంటుంది, ప్రజలందరికీ నిత్యావసరంగా మరి రాకపోకలకు అందుబాటులో ఉంటుంది. అలా పది గంటల కోర్టు అయితే మరి కొంతమంది కొన్ని శిక్షలలో సాయంత్రం ఆరయ్యే అవకాశాలు ఉంటాయి. కాబట్టి సాయంత్రం పూట రవాణా సౌకర్యం సరిగా లేకపోతే వచ్చిన ప్రజలకు కూడా ఇబ్బంది అవుతుంది. కాబట్టి వీటన్నిటిని దృష్టిలో ఉంచుకొని ఇలా వీళ్ళందరూ కూడా ప్రజల సమస్య కోసమే కొట్లాడతారు. ప్రజల సమస్య న్యాయవాదుల సమస్యనే కాదు, ప్రజలందరి సమస్య ఇది. ఎందుకంటే ప్రజలు ఇక్కడికి రావాల్సిన అవసరం ఉంటుంది, ప్రజల కోసమే వీళ్ళు ఆలోచన చేస్తారు. కాబట్టి మనం అందరం కూడా మరి ఈ యొక్క ప్రభుత్వం మరి ప్రజాపాలన అని చెప్పుకున్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి రెడ్డి గారి ప్రభుత్వము, ఇక్కడ ఉన్న స్థానిక ఎమ్మెల్యే అయినటువంటి మరి విజయ రమణారావు గారు ఇచ్చిన మాటను తక్షణమే నిలబెట్టుకోవాలి. నిలబెట్టుకునేంత వరకు పెద్దపల్లిలో కోర్టు ఏర్పాటు చేసేంత వరకు బహుజన సమాజ్ పార్టీ మీ అండగా ఉండి మీ వెంట కోర్టు ఏర్పడే వరకు మరి ఎమ్మెల్యే మెడల్ వంచైనా ఇక్కడ కోర్టు ఏర్పాటు చేసే ప్రయత్నం చేద్దామని తెలియ తెలియ అదేవిధంగా మరి వీళ్ళు న్యాయవాదులు చట్టబద్ధంగా భారత రాజ్యాంగం ప్రకారం భారత రాజ్యాంగం ప్రకారం నిరసన తెలియజేసే హక్కు ఎవరికైనా ఉన్నది. ఇలా గౌరవ ముఖ్యమంత్రి చెప్పారు ప్రజాపాలన మరి ఏర్పడ్డానికి అక్కడ ఉన్నటువంటి ముళ్ళ కంచెలు తీసేసారు. కానీ ఇలా పెద్దపల్లి కోర్టు ముంగట న్యాయవాదులు వాళ్ళ శాంతియుత నిరసనను తెలియజేసుకుందామని చెప్పడానికి వస్తే వాళ్ళు ఏర్పాటు చేసుకున్నటువంటి టెంటును మరి తీసివేయడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి గారు మీరు ఆలోచించాలి, ఇదేనా మీ ప్రజాపాలన అంటే? ఇక్కడ ఉన్న మీ ఎమ్మెల్యే యొక్క పనితీరు మీరు చూడండి, ఇదేనా మీ ఎమ్మెల్యే యొక్క పనితీరు? తక్షణమే ఎమ్మెల్యే గారు మీ యొక్క పదవికి రాజీనామా చేయాలి. మీరు కోర్టుకి ఇట్లా పెద్దపల్లి ఏర్పాటు చేయకపోతే మీరు స్వయంగా ఇచ్చిన హామీ, లిఖితపూర్వకంగా ఇచ్చిన హామీ మీరు హామీని నిలబెట్టుకోకపోతే తక్షణమే మీకు ఎమ్మెల్యేగా కొనసాగే అర్హత లేదు. ముఖ్యమంత్రి గారు మీరు ప్రజాపాలన అని పేరు చెప్పుకునే అర్హత కూడా ఎక్కడా లేదు. ఎందుకంటే ఇవాళ వీళ్ళు శాంతియుతంగా భారత రాజ్యాంగం ప్రకారం నిరసన తెలుపుకుంటున్నట్టే వాళ్ళు ఏర్పాటు చేసిన టెంటును సుధా వీకేసారు అంటే ఇది ఎక్కడి ప్రజాస్వామ్యం, ఇది ఎక్కడి ప్రజాపాలన? కాబట్టి తక్షణమే వెంటనే ఈ యొక్క కోర్టును జిల్లా కేంద్రంలో ఏర్పాటు చేయాలని నేను డిమాండ్ చేస్తున్న ఈ యొక్క ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి అంతవరకు బహుజన్ సమాజ్ పార్టీ యొక్క న్యాయవాదులకు పెద్దపల్లి జిల్లాలో అండగా ఉంటుందని మరొకసారి.
నోచుకొని వాగ్దానాలు ఇచ్చి గద్దెనెక్కిన ప్రభుత్వం అని మనకు అర్థమైంది. అలాంటప్పుడు బేషరతుగా క్షమాపణ చెప్పవలసిన అవసరం ఎమ్మెల్యే గారికి ఉన్నది. ఇక్కడ క్షమాపణ చెప్పి ముక్కు భూమికి రాకాల, లేదంటే పెద్దపల్లి నడి ఒడ్డున మీరు ఎక్కడైతే ఈ సెంటర్ ఉందో అక్కడ మీరు ఈ ప్లేస్ చూపెట్టాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఎందుకు అనంటే మీరు గద్దెనెక్కేందుకే ఈ వాగ్దానం చేసిర్రా, ప్రజల కోసం ఏమైనా మేలు చేద్దామని వాగ్దానం చేసిర్రా? ప్రజలు తెలవాలి. ఎందుకంటే ఇదేమన్నా కెమికల్ ఫ్యాక్టరీ కాదు, ఇక్కడ సిటీలో కడితే వాసన వస్తుంది, కెమికల్ వాయు కాలుష్యం అవుతుందని చెప్పడానికి. ఇది ప్రజలకు మీరు ప్రజాపాలన అని చెప్పారు కాబట్టి పేద ప్రజల కోసం, పేద ప్రజలు ఏదో తెలిసో తెలియక తప్పు చేస్తే కోట్ల చుట్టూ తిరుగుతారు కాబట్టి మళ్ళీ ఒక పది రూపాయలు బస్ ఛార్జ్ పెట్టి మీ రాష్ట్ర బడ్జెట్ పెంచుకోవడానికి తప్ప పేద ప్రజలకు న్యాయం చేసినట్టయితే మాకు కనబడతలేదు. కాబట్టి మీరు ఇచ్చిన వాగ్దానం పేద పేద ప్రజల పక్షాన అయితే తూచా తప్పకుండా మీరు పెద్దపల్లి సెంటర్లో కాలేజీకి అపోజిట్లో కావచ్చు, మీకు బోలెడంత జాగా ఉన్నది, మీ దగ్గర డబ్బులు బొచ్చడు ఉన్నాయి, మీరు ఎక్కడ మూసీ నదిని సుందరీకరణ చేస్తారంటారు కానీ మూసీ నదిని తర్వాత చేశారు. ఇక్కడ పేద ప్రజలకు కావాల్సింది ఎక్కడనో ఇక్కడ పెద్దపల్లి జిల్లా కేంద్రానికి కలెక్టరేట్కి ఎదురుగిస్తావా, ఆర్టీసీ బస్ స్టాండ్ కాడికి ఇస్తావా, నువ్వు ఎక్కడ ఇస్తావా ఇచ్చి నువ్వు మాట నిలువగట్టుకొని మళ్ళొక్కసారి మీకే ఓటేస్తాం, మిమ్మల్ని గెలిపిస్తాం, కానీ ఈ తప్పుడు వాగ్దానాలతో ప్రజలు మోసం చేయొద్దని చెప్పి తెలంగాణ రాజ్యాధికార పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తాం.